లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో లాలాపేటలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా the Deccan club అధ్యక్షుడు B Anil Kumar, club general secretary M Shyam, club ఉపాధ్యక్షులు ఏ ముఖేష్ గుప్తాతో పాటు లాలాపేట్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మడిపడిగా శ్రీనివాస్ గుప్తాతో కలిసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మడిపడిగా శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ సంఘం ఏర్పడిన తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు చేశామని, అందులో భాగంగా ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఆర్యవైశ్యులు ఎప్పుడు ప్రజాసేవల్లో ముందుంటారని, ఎల్లప్పుడూ ఇలానే ప్రజలకు సేవలు కొనసాగించాలని the Deccan club అధ్యక్షుడు బి అనిల్ కుమార్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పందిరి సాంబశివ గుప్తా, కోశాధికారి ఇనిశెట్టి భాస్కర్ గుప్తా, సంఘం సభ్యులు మరియు బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు అన్నదాన వితరణ కార్యక్రమము ఆర్యవైశ్య సంఘం లాలాపేట తరపున చేస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డెక్కన్ క్లబ్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ గారికి మరియు డెక్కన్ క్లబ్ సెక్రటరీ శ్యామ్ గారికి మరియు వైస్ ప్రెసిడెంట్ ముఖేష్ గుప్తా గారికి, ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరికీ నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మేము మా ఆర్యవైశ్య సంఘం 32 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ ఇప్పుడు మన లాలాపేట సంఘం స్థాపించి, నేను ఇప్పుడు వచ్చి ఒక 3-4 మంత్స్ అయింది సంఘం అధ్యక్షునిగా చేపట్టాను. ఈ అమావాస్య అన్నదాన వితరణ అనేది కూడా నేను జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు దీన్ని స్థాపించాను. ఆ 5-6 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఈ ప్రోగ్రాము నడుస్తుంది. ఇప్పుడు కూడా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. మా ఆర్యవైశ్య సంఘం తరఫున ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమం ఏదైనా మా వంతు ఇంకా మంచి కార్యక్రమం చేపడతామని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అమావాస్య రోజుకి ఈ అన్నదానం కార్యక్రమము ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, మా తోటి మిత్రుడు, మా కమిటీ మెంబర్ శ్రీనివాస్ గారి అధ్యక్ష ఆధ్వర్యంలో జరిగే అన్నదానం కార్యక్రమంకి మా డెక్కన్ క్లబ్ మెంబర్స్ తరఫు నుండి మేము ముగ్గురం రిప్రజెంటేటివ్స్గా వచ్చాము. మా డెక్కన్ క్లబ్ మారేడ్పల్లిలో ఉన్న 125 సంవత్సరాల పాత క్లబ్బు. దాంట్లో 1200 సదస్సులు ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళందరి తరఫు నుండి మేము ఈ ఆర్యవైశ్య సంఘ మెంబర్స్కి అందరికీ గ్రీటింగ్స్. ఈ అన్నదానం చాలా మంచి కార్యక్రమం ఈరోజు ఆ అమావాస్య రోజు చేసేదానికి మా తరఫు నుండి మా టోటల్ కోఆపరేషను. దీని ఇంకా ముందు కూడా ఏమైనా కార్యక్రమాలు ఉంటే మేము కూడా దీంట్లో పాలు పంచుకుంటామని తెలుసుకోవడానికి. Thank you.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.